మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ తిరుపతిరావు. ఈరోజు మనం కందుకూరు పట్టణంలో ఉన్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఢిల్లీ సీఎం అయినటువంటి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు కదా, దాని మీద మన దగ్గర సార్ ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు sir?
Gattamaneni Haribabu, Kandukur assembly convener, Bharatiya Janata Party.
Sir చెప్పండి సార్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక అధికారంలో ఉన్నటువంటి సీఎం అయినటువంటి కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు, మీ అభిప్రాయం?
మా అధికారంలో ఉన్నారా అధికారంలో లేరా అనేది పక్కకు తప్పిస్తే ప్రజల సొమ్ము అక్కడ దుర్వినియోగం అయిందా లేదా అనేది ప్రధాన అంశం. అక్కడ ప్రభుత్వానికి రావాల్సిన రాబడిని వారు నొక్కేసి వాళ్ళ సొంత జేబుల్లో నింపుకోవడానికి ప్రయత్నించారనేది నిర్వివాదాంశం. అది చట్టరీత్యా అందరికీ తెలిసినటువంటి విషయమే. వాళ్ళు మద్యం పాలసీ ప్రిపేర్ చేయడంలోనే వ్యక్తిగత లాభాలు చేకూర్చే విధంగా మద్యం పాలసీని తయారు చేశారు. కానీ దాన్ని బీజేపీకి అంటగట్టాలని చూస్తున్నారు. బీజేపీ ప్రభుత్వ ఇన్వాల్వ్మెంటు దాంట్లో ఏమీ లేదు. ఎప్పుడైతే ఢిల్లీ ప్రభుత్వం యొక్క ఆదాయానికి పూర్తిగా నష్టం జరుగుతుందో సంబంధిత అధికారి దాని మీద స్టడీ చేస్తూ ఉన్నాడు. ఆ అధికారి మీద ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా కూడా ఆ అధికారి లొంగలేదు. ఆ అధికారి లొంగకుండా తన యొక్క గ్రౌండ్ ప్రిపేర్ చేసి ఆయన లెఫ్టినెంట్ గవర్నర్ గారికి సబ్మిట్ చేశాడు. ఆ లెఫ్టినెంట్ గవర్నర్ గారు ఆయన సిబిఐకి ఇచ్చాడు ఆ కేసుని. దీంట్లో పూర్వాపరాలన్నీ ప్ర పరిశీలించండి, ప్రభుత్వానికి ఇంత భారీ స్థాయిలో నష్టం జరుగుతుంది, ఎందుకు జరిగింది అనేటువంటిది ఆయన లెఫ్టినెంట్ గవర్నర్ గారు సిబిఐకి ఇచ్చారు. సిబిఐ యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క మనీ లాండరింగు, ఈ యొక్క ఇన్వాల్వ్మెంట్ కవిత కావచ్చు, ఈ రాఘవరెడ్డి గారు కావచ్చు, శరత్చంద్రారెడ్డి గారు కావచ్చు, కేజ్రీవాల్ గారు కావచ్చు, వీళ్ళ యొక్క వ్యక్తిగత లాభానికి ప్రయోజనం చేకూరే విధంగా ఢిల్లీ లిక్కర్ పాలసీని తయారు చేశారు. మరలా వాళ్ళు దాన్ని విత్డ్రా చేసుకున్నారు. కానీ ప్రజల సొమ్ముకైతే, ప్రజల ఆస్తికైతే నష్టం జరిగింది. ఢిల్లీ లిక్కర్ పాలసీ అనేది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అంశం కాదు. అది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు దాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నాయి, తీవ్రంగా దర్యాప్తు చేస్తూ ఉన్నాయి. అనేక రకాలైనటువంటి అరెస్టులు జరిగినాయి. దాంట్లోనే చాలామంది వాళ్ళే వాళ్ళే కోవర్ట్లుగా తయారయ్యారు. వాళ్ళే మరలా మేము తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి అనే పరిస్థితిలో కూడా ఉన్నారు. దాంట్లో భాగంగా కవిత గారు కూడా అరెస్ట్ అయ్యారు. కేజ్రీవాల్కి లాభం చేకూరే విధంగా తను తయారు చేశాడు కాబట్టి అతని ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి విచారించినటువంటి అందరూ నేరస్తులు కూడా కేజ్రీవాల్ వైపే వేలు చూపిస్తూ ఉన్నారు. అంటే కేజ్రీవాల్ నాకు తెలియదన్నంత మాత్రాన చట్టాలు తమ పని తాము చేయకుండా ఉండవు. ఎంతటి వారినైనా ప్రజాధనానికి నష్టం చేకూర్చే కార్యక్రమాలు చేస్తే ఢిల్లీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉపేక్షించదు. చట్టం తన పని తాను చేస్తుంది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వాళ్ళని ఎవరినైనా కఠినంగా శిక్షిస్తుంది. కాబట్టి కేజ్రీవాల్ ప్రజలందరికీ తెలిసింది, తప్పు చేశాడు అనేది నిరూపితమైంది, శిక్ష అనుభవించక తప్పదు. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాల రీత్యా అతను ఈరోజు ముఖ్యమంత్రిగా కొనసాగచ్చా కొనసాగకూడదా అనేది న్యాయస్థానాల అంశంగా తయారైపోయింది. కాబట్టి అది అతని నైతిక విలువలకు సంబంధించినటువంటి అంశము, న్యాయస్థానానికి సంబంధించిన అంశము. దీంట్లో ఏమాత్రం భారతీయ జనతా పార్టీ యొక్క ప్రమేయం లేదు. కాబట్టి వీరు ప్రజల సొమ్ము దోచుకోవాలి, దాచుకోవాలనే ప్రయత్నం చేశారు, దొరికిపోయారు, శిక్ష అనుభవించక తప్పదు. భారతదేశంలో ఎవరైనా కానీ ప్రజల సొమ్ముని అక్రమంగా దోచుకోవాలని కనుక ప్రయత్నిస్తే ఇలాంటి శిక్షలే పడతాయని తరువాత వారికి కూడా ఇది ఒక హెచ్చరిక లాంటిది.
సార్, నిన్న చూసుకున్నట్లయితే కేజ్రీవాల్ జైల్లో ఉన్నందున అతన్ని పదవిలోంచి తొలగించలేమంటే హైకోర్టు తీర్పునిచ్చింది కదా, దీని మీద ఏమంటారు సార్?
అదే అది న్యాయస్థానాల పరిధిలో ఉంది, వాళ్ళ నైతిక విలువలకు సంబంధించినటువంటి అంశం. ఒక దోషి దోషిగా నిరూపించబడి సబ్ జైల్లో ఉన్న వ్యక్తి నేను ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తాను ఇంకా అంటే అది ఒక ఆశ్చర్యార్థకమైన అంశంగా ఉంది. అంటే కేజ్రీవాల్ టీంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో, మంత్రుల్లో ఢిల్లీని పరిపాలించే శక్తి సామర్థ్యాలు ఎవరికి రా లేవా? మరి నీవు తప్పు చేయకుండా ఉంటే కడిగిన ముత్యంలో బయటికి రా, మరలా ఆ సీట్ను అధిరోహించు. ఎంతోమంది గతంలో కూడా పార్లమెంట్ సభ్యత్వాలకు రాజీనామా చేశారు, ముఖ్యమంత్రులకు రాజీనామా చేశారు, తదుపరి మరలా వాళ్ళ యొక్క బాధ్యతలు స్వీకరించి పనిచేశారు. మరి ఈ కేజ్రీవాల్ యొక్క ప్రత్యేకత ఏందో ఎవరికి అర్థం కావట్లేదు. ఒక చిన్న కేసు విషయంలో తన పదవికి రాజీనామా చేశారు, తర్వాత మరలా బాధ్యతలు స్వీకరించారు. అదే ఎల్కే అద్వా అద్వానీ గారి మీద కూడా చిన్న చిన్న హవాలా అభియోగాలు వస్తే ఆయన పార్లమెంటుకి రిజైన్ చేశారు. ఆ అభియోగాలు తొలగిపోయిన తర్వాత మరలా తన యొక్క బాధ్యతలు స్వీకరించారు. ఇలాంటివి చాలా ఉదాహరణలు ఉన్నాయి.
అదేవిధంగా ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి కవిత గారు కూడా నేనేం తప్పు చేయలేదు, కడిగిన ముత్యంలో మళ్ళీ బయటకు వస్తానని అంటున్నారు. దీని మీద ఏమంటారు సార్?
తప్పు చేయని వాళ్ళకి శిక్షలు పడేటువంటి సంస్కృతి మన భారతదేశంలో లేదు. తప్పు చేసిన వాళ్ళు మాత్రమే మన దర్యాప్తు సంస్థలు ప్రశ్నిస్తాయి, ప్రశ్నించి వాళ్ళ దగ్గర నుంచి కావలసిందంతా రాబట్టుకుంటాయి. అవన్నీ కూడా దర్యాప్తు సంస్థలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏదైనా ఉంటే వాళ్ళకి చెప్పుకోవచ్చు, న్యాయస్థానాలకు చెప్పుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. న్యాయస్థానాల్లో పోరాడుతూనే ఉన్నారు కదా. మరి వీళ్ళు నిజంగా నిర్దోషులైతే న్యాయస్థానాలు వీళ్ళని ఎప్పుడో బయటకు పంపించేవి కదా.